Hyderabad అంటే ఠక్కున గుర్తొచ్చే పేరు ట్యాంక్ బండ్. నగర నలుమూలల నుంచి పర్యాటకులు పెద్ద ఎత్తున ట్యాంక్ బండ్కు తరలివస్తూ ఉంటారు. సాగర్ సొగసులను చూసి మురిసిపోతూ ఉంటారు. అయితే ట్యాంక్ బండ్ అందాలను మరింత రెట్టింపు చేయడానికి, పర్యాటక అభివృద్ధికి బిఆర్ అంబేద్కర్ భారీ విగ్రహంతో పాటు అమరవీరుల స్మృతి చిహ్నాన్ని సైతం నిర్మించారు. కోట్ల రూపాయలు ఖర్చు చేసి నిర్మించిన ఈ రెండు నిర్మాణాలు ప్రస్తుతం ప్రజల సందర్శనకైతే నోచుకోవటం లేదు. సాగర్ తీరాన కోట్లాది రూపాయల వ్యయంతో ఏర్పాటు చేసిన అంబేద్కర్ స్టాచ్యూ, అమరుల స్మృతి చిహ్నం కళ కోల్పోతున్నాయి. నిర్మాణాలు పూర్తయి నెలలు గడుస్తున్నా ప్రజా సందర్శనకు అనుమతించకపోవడంతో సరైన నిర్వహణ లేక వెలవెలబోతున్నాయి. ఎక్కడెక్కడి నుంచో ట్యాంక్ బండ్కు వచ్చే వారికి కేవలం సెల్ఫీ పాయింట్స్ గా మాత్రమే మిగిలిపోతున్నాయి. 146 కోట్లకు పైగా వ్యయంతో 125 అడుగుల ఎత్తు, 45.4 అడుగుల వెడల్పు, 465 టన్నుల బరువు కలిగిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారీ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. hyderabad నడిబొడ్డున ఠీవిగా నిలబడిన అంబేద్కర్ నిలువెత్తు రూపం ఎంతో ఆకర్షణీయం, మరెందరికో ఆదర్శప్రాయం. అంబేద్కర్ 125వ జయంతిని పురస్కరించుకుని గత ప్రభుత్వ హయాంలో విగ్రహావిష్కరణ చేశారు. ప్రారంభోత్సవం అయితే చేశారు, కానీ ఇప్పటికీ సందర్శకులకు అనుమతి ఇవ్వటం లేదు. బయట నుంచి చూడటమే తప్ప లోపలికి వెళ్లి సందర్శించే భాగ్యాన్ని కల్పించలేకపోతున్నారు.
భారత రాజ్యాంగ నిర్మాత గారైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఈ నిలువెత్తు విగ్రహం కావచ్చు, నిలువెత్తు నిదర్శనం, నిలువెత్తు నిబద్ధతను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆ ప్రజానీకం అంతటి కొరకు ఏర్పాటు చేసిందని ఆ రోజు మేము సంతోషించాం. కానీ ఆనాటి నుండి ఈనాటి వరకు ఈ ద్వారాలు ఈ రీతిగా మూయబడి ఉండడం, మరి ఆ అనేక ప్రాంతాల నుంచి మరి వారిని యొక్క ఈ యొక్క విగ్రహాన్ని చూడ్డానికి లేక లోపల ఏర్పాటు చేసిన వారి జీవిత చరిత్ర కావచ్చు, లైబ్రరీని చూడాలని ఎంతో ఆసక్తితో మరి దూర దూర ప్రాంతాల నుంచి మేము వచ్చి ఉండగా మరి ఈ గేట్లకు మనము చూస్తే తాళం వేయబడిన పరిస్థితి ఉంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఈ పరిస్థితిని అర్థం చేసుకొని ఆనాటి స్ఫూర్తి ప్రదాతలు, ఆ జాతి నిర్మాతలు, ఆనాటి మరి స్వతంత్ర భారత పోరాటంలో నిమగ్నమైన వారు, భారతదేశానికి రాజ్యాంగాన్ని అందించిన మరి వారి యొక్క దర్శనం అందరికీ కలిగించాలని మేము రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా మరి డిమాండ్ చేస్తున్నాం.
విగ్రహం దిగువన 50 అడుగుల ఎత్తు, 172 అడుగుల వెడల్పున ఉన్న పీఠంలో గ్రంథాలయం, మ్యూజియం, జ్ఞాన మందిరం, అంబేద్కర్ జీవిత ముఖ్య ఘట్టాల ఫోటో గ్యాలరీ ఏర్పాటు చేశారు. ఈ పనులన్నీ పూర్తయినా సందర్శకులను లోపలికి అనుమతించటం లేదు. నిర్వహణ లేక పీఠంలోని నిర్మాణాలు పాడైపోతున్నాయి.
నేను కరీంనగర్ నుంచి వచ్చిన, మన అంబేద్కర్ విగ్రహం చూడడానికి వచ్చిన, ఇవాళ సెలవు కదా అని చెప్పి, బట్ లోపలికి ఎవరు పోనీయట్లేదు. ఇక్కడికి వచ్చినాము, గేట్ దగ్గర నుండి ఫోటోలు తీసుకుంటాం అంతే. లోపల మంచి మంచి ప్రదేశాలు ఉన్నాయని చెప్పేసి అండ్ అక్కడ మీదకి వెళ్ళి చూద్దామని చెప్పేసి అనుకున్నాం, బట్ పోనీకి వీలు కావట్లేదు, అసలు ఎవరు లేరు కూడా ఇక్కడ. అది పరిస్థితి అన్న.
మరోపక్క ప్రపంచంలోనే అతిపెద్ద స్టెయిన్లెస్ స్టీల్ నిర్మాణంగా పేరొందిన అమరుల స్మృతి చిహ్నం పరిస్థితి కూడా ఇలానే తయారైంది. 3.29 ఎకరాల విస్తీర్ణంలో దాదాపు 179 కోట్లతో 3 అంతస్తులతో చేపట్టిన ఈ నిర్మాణం అమరవీరుల త్యాగానికి గుర్తుగా నిరంతరం వెలిగే జ్యోతి రూపంలో ఉంటుంది. స్మృతి చిహ్నం లోపలి భాగంలో 3 అంతస్తుల్లో మ్యూజియం, కన్వెన్షన్ హాల్ ఏర్పాటు చేశారు. ఈ కన్వెన్షన్ హాల్ సభలు, సమావేశాల నిర్వహణకు అనువుగా ఉండటంతో పాటు ఆదాయం కూడా తెచ్చిపెడుతుంది. కానీ ప్రస్తుతం నిరుపయోగంగా ఉండిపోయింది.
అంబేద్కర్ విగ్రహం చూడడానికి ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి ఇంత దూరం వచ్చినాము. తీరా వచ్చి చూస్తే గేట్లు మూసేసి ఉన్నాయి. మన ప్రభుత్వం కనీసం ఆ గేట్లు తీయించి లోపలికి పంపిస్తే అంత దూరం నుంచి వచ్చినందుకు కనీసం చూసే అవకాశం అన్నా దక్కుతుందని పిల్లల్ని అందరినీ తీసుకొని వచ్చాం. కానీ ఆ లోపలి పోవడానికి అంబేద్కర్ రాజ్యాంగాన్ని నిర్మించి మనకు అందిస్తే అంబేద్కర్ని జైల్లో బంధించినట్లుగా గేట్లు వేసేశారు. ప్రభుత్వం ఇప్పటికైనా గమనించి ఆ గేట్లు తీయించి లోపలికి పోనీయకుండా ఆ ఆవరణకు పోనిస్తే కానీ మంచిగా ఉంటుంది అన్నట్లుగా విజ్ఞప్తి చేస్తున్నాం.
తెలంగాణకు ఐకానిక్ గా వెలగాల్సిన ఈ రెండు నిర్మాణాలను పట్టించుకునేవారు లేక ఆయా ప్రాంగణాలు వెలవెలబోతున్నాయి. ఇకనైనా ప్రభుత్వం, అధికారులు ఈ కట్టడాల నిర్వహణపై దృష్టి సారించాలని, వాటిని సాధ్యమైనంత తొందరగా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని పలువురు కోరుతున్నారు.
hyderabad నగరంలో ప్రధాన పర్యాటక కేంద్రం Tank Bund. అయితే నిత్యం సాగర తీరానికి వేలాది మంది పర్యాటకులు సందర్శన కోసం వస్తూ ఉంటారు. అయితే సాగర తీరంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా వందల కోట్ల రూపాయలతో అంబేద్కర్ భారీ విగ్రహం, అదేవిధంగా అమరవీరుల స్మృతి చిహ్నం వంటి నిర్మాణాలు పూర్తి చేసి నెలలు గడుస్తున్నా కేవలం సెల్ఫీ స్పాట్లుగానే మిగిలిపోతున్నాయి తప్ప సామాన్య ప్రజలను లోపలికి అనుమతించడం లేదు. అయితే దీనిపై దూర ప్రాంతాలను వచ్చే సందర్శకులు దీనిపై తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. కనీసం ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వచ్చే పర్యాటకులను లోపలికి అనుమతించాలని వారు కోరుతున్నారు. కెమెరామెన్ రవికుమార్తో అరుణ్, hmtv, Hyderabad.